హాలహర్వి ఆలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే సీటు కురువలకు కేటాయిస్తే అత్యధిక మెజార్టీతో గెలిచి చంద్రబాబు నాయుడుకు కానుకగా ఇస్తామని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శశికళ కృష్ణమోహన్ దంపతులు అన్నారు. గురువారం నాడు మండల పరిధిలోని గూళ్యం గ్రామంలో గాదిలింగేశ్వర స్వామి దేవస్థానాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పాత్రికేయుల సమావేశంలో వారు మాట్లాడుతూ నియోజకవర్గంలో మూడు దశాబ్దాల నుండి తెలుగుదేశం పార్టీ జెండా పాతలేకపోయిందని అన్నారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా తనను ప్రకటిస్తే నియోజకవర్గ ప్రజల అండదండలతో అత్యధిక మెజార్టీతో ఆలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కురువ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గుళ్ళెం గాజప్ప తాత దగ్గర పంచలింగల నాగరాజు అన్నటువంటి ఎంపీ అభ్యర్థి ఈరోజు మొట్టమొదటి రోజున తాతగారి దర్శనం చేసుకొని ప్రచారం స్టార్ట్ చేశారు. ముఖ్యంగా బీజేపీ కానివ్వండి, టీడీపీ కానివ్వండి, జనసేన కానివ్వండి, ఈ మూడు కూటమిలోన కురువ కులానికి కేటాయించేటువంటి చంద్రబాబు నాయుడు గారికి మా ధన్యవాదాలు తెలుపుతున్నాము. బీసీలలో అంటే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మొట్టమొదటిసారిగా కర్నూలు ఎంపీ అభ్యర్థిగా ఈరోజు ప్రకటించడం జరిగింది టీడీపీ తరఫున. అందరూ మా బీసీ కులాల తరఫున, ముఖ్యంగా కురువ కులం తరఫున చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు స్టేట్లోన ఒకే ఒక అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి అంటే సవితమ్మ గారికి ఇచ్చారు. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా పెనుగొండ పార్థసారథి అన్నగారికి ఇచ్చారు. కాబట్టి ధన్యవాదాలు తెలుపుతున్నాము. స్టేట్లో ఒకే ఒకటి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఒక్కరినే ప్రకటించారు చంద్రబాబు నాయుడు గారికి. ఈ సందర్భంగా నేను కోరుకోవడం ఏమిటంటే, ఒక్కటి ఇంకొక ఇంకొకటి కూడా మాకు ప్రొవైడ్ చేసి మన అసెంబ్లీలో ఇంకొక ధ్వనిని కూడా ప్రకటించింటే బాగుండేది. ఒక ఎమ్మెల్యే అభ్యర్థి స్టేట్ మొత్తానికి టీడీపీలోన ఒకే ఒక మహిళకి ఇచ్చారు. ఇంకొకటి ఆలూరు తరపున నా పేరు శశికళ, నేను అర్థిస్తున్నాను చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా ఈ ఆలూరు అంటే కర్నూలు జిల్లాకు కూడా ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని ప్రకటిస్తే ఆలూరు నియోజకవర్గం నుంచి అత్యంత మెజార్టీతో మన ఎంపీ పంచలింగాల నాగరాజు గారిని గెలిపించుకుంటామని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఏడు తాలూకాల సెగ్మెంట్లో కానీ మొత్తానికి కర్నూలు జిల్లా మొత్తానికి నాలుగున్నర లక్షల మంది పూర్వ సామాజిక వర్గం ఉంది. అలాగే ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అందరూ కూడా సహకరిస్తారు ఖచ్చితంగా. ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆలూరు నియోజకవర్గం ఇంకా ఈ రోజు వరకు కూడా పెండింగ్ ఉంది. అది ఒక బీసీలలో కురువా కులానికి చెందిన నా పేరు శశికళ నాకు కేటాయిస్తే ఇంకా బహిరంగ మెజార్టీతో అంటే స్టేట్లో ప్రతి ఒక్కరూ అంటే ఈ నాలుగు తాలూకాలకు కూడా ప్రభావం చూపిస్తుంది. ఏడు తాలూకాల్లోన ఎమ్మూరు ఎమ్మిగనూరు కానీ, ఆదోని కానీ, మంత్రాలయం కానీ, పత్తికొండ కానీ, ఆలూరు నియోజకవర్గము ఇవన్నీ కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇస్తే అన్ని ప్రభావం చూపిస్తుంది బీసీలకి అని నేను కోరుకుంటున్నాను. మీ ద్వారా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఎందుకంటే ఈరోజు మా యొక్క కమ్యూనిటీకి కానీ, ఇతర బీసీ కులాలు కానీ, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరూ ఈరోజు సంతోషిస్తూ ఉన్నారు. ఈరోజు ఈ గూజ్లింగ మూల్యం గాజులింగ తాత సన్నిధిలో మాకు ఈరోజు ప్రచారం మన ఎంపీ అభ్యర్థి నాగరాజు గారు వచ్చి ఇక్కడ ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రత్యేకంగా మాకు గాజులింగప్ప తాత ఆశీర్వాదం ఉంది. ఎందుకంటే ఈయన మేము కూడా ఆలూరులో పెద్ద బహిరంగ సభ చేసినప్పుడు ఫస్ట్ ఆశీర్వాదం గోజలింగప్ప తాత తీసుకున్నాము. ఆ రోజు కూడా ఈయన ఆశీర్వాదం వలన మాది రాష్ట్రంలో కూడా మా గృహ మా గర్జన స్టేట్లో ఒక వీర వీగింది, పెద్ద మహాసభ సక్సెస్ అయింది. కాబట్టి తాత ఆశీర్వాదము మాకుంది. అదేవిధంగా మా ఈరోజు ఎంపీ అభ్యర్థికి కూడా తాత ఆశీర్వాదం ఉంటుంది. మీ అందరూ అన్ని కులాల మద్దతు, మేమంటే అన్ని కులాలు కలుపుకునే ఏకైక వ్యక్తి మన నాగరాజు గారు. అదేవిధంగా మేము ఎంపీ ఎమ్మెల్యే కూడా ఈ కాన్స్టిట్యూషన్ ఆలూరు నుంచి కూడా మాకు చంద్రబాబు నాయుడు పిల్లంపీయడం జరిగింది, మాట్లాడడం కూడా జరిగింది. కానీ కొన్ని ఇంకా సంప్రదింపుల్లో ఉంది. ఈ రోజు వరకు ఆలూరు ఇంకా పెండింగ్లో ఉంది. కాబట్టి ఇదొక్క కూడా ఆలూరు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో ఒకే ఒక అభ్యర్థికే కురువులకే సవిత అని చెప్పి, సవిత మేడ అక్క అని చెప్పి పెనుగొండ నియోజకవర్గం కేటాయించడం జరిగింది. కాబట్టి రాష్ట్రంలో ఇంకొక అభ్యర్థి అసెంబ్లీలో మా ధ్వని వినిపించేదానికి కావాలి. కాబట్టి ఒక ఇద్దరిని కేటాయించాలా, ఒకరికి ఇచ్చారు, ఇంకొక అభ్యర్థిగా కేటాయిస్తే అది కూడా శశికళ అని చెప్పి పిల్లంపీయడం జరిగింది. కాబట్టి ఈ అభ్యర్థిని మరొకసారి చంద్రబాబు నాయుడు పరిశీలించి ఈ అభ్యర్థిని కూడా ఖరారు చేస్తే అందరూ హర్షిస్తారని చెప్ప మీ యొక్క శుభ సందర్భంగా ఆయన చంద్రబాబు నాయుడుకి విన్నవించుకుంటున్నాము. కాబట్టి అందరి ఆశీర్వాదంతో ఆయన కూడా మరొకసారి ఈ ఆలూరుని మా ఇక్కడ డెబ్బై సంవత్సరాల ఆలూరులో కూడా మాకు ఇక్కడ కేటాయించలేదు బీసీల్లో, మాకు గుర్తించాలని చెప్పి ఈ శుభ సందర్భంగా కోరుకుంటున్నాను.